Hi friends, welcome back to my channel. Shivarani గారి గార్డెన్ ఇంకా ఉందండి. మీరు 2 పార్ట్లు చూశారు కదా. ఇప్పుడు టెర్రస్ గార్డెన్ ఆల్ ఓవర్గా ఓవరాల్గా చూపిస్తానండి మీకు. అయితే చూడండి, మొక్కలన్నీ ఎంత నీట్గా సర్దున్నాయో. చాలా చక్కగా పెంచుకుంటారండి. మొక్కలు పెంచుకోవడమే కాదండి, మనల్ని కూడా అలాగే రిసీవ్ చేసుకుంటారు. గార్డెన్ చూడడానికి రమ్మంటారు. శివరాణి గారు వాళ్ళ హస్బెండ్ కూడా ఇద్దరు కూడా ఎంతో ఆప్యాయంగా చక్కగా మంచి ఆతిథ్యం ఇస్తారు, చక్కగా పలకరిస్తారు. మొక్కల్ని ఎంత ప్రేమగా చూసుకుంటారో మనం వెళ్తే కూడా అంత ప్రేమగా ఉంటారండి. అటువంటి గార్డెన్ ఇంకొంచెం ఉంది, మనం చూద్దామండి. ఇంకా కొన్ని మొక్కల గురించి తెలుసుకుందాం. ఇవన్నీ టెర్రస్ మీదవేనండి. మీకు అన్ని మొక్కలు చూపిస్తాను. కింద పెట్టినవి ఉన్నాయి, టెర్రస్ మీద ఉన్నాయి, రకరకాలు ఉన్నాయండి. శివరాణి గారు ప్రతి మొక్క గురించి మాకు వివరించి చూపించారు. గ్రీన్ చామంతి అంటే చామంతులు అయిపోతున్నాయండి మేము వెళ్ళేటప్పుడు. ఎడీనియమ్స్ చూడండి ఎంత అందంగా ఉన్నాయో. అసలు మనం అండి ఇలా సీనియర్ గార్డెనర్స్ దగ్గర చాలా నేర్చుకోవచ్చండి. మనం శివరాణి గారి గార్డెన్కి వెళ్తే మనం ఆ మట్టి కుండలు ఎలా పెయింట్ వేయాలి, చక్కగా హ్యాంగింగ్ పాట్స్ ఎలా తయారు చేయాలి, దానికి దారం కడతాం కదండి, ఉట్టి కట్టినట్టుగా తాడు కడతాం కదా వైరుతో, అది కూడా ఎలా కట్టాలో శివరాణి గారు చాలా చక్కగా మాకు వివరించి చెప్పారండి. ఆర్కిడ్ చూడండి ఎంత అందంగా ఉందో ఆవిడ చేతుల్లో. ఇక్కడ చూసారండి, ఈ చిన్న చిన్న పార్ట్స్లో చిన్న చిన్న బొమ్మల్లాగా ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఒక పిల్లలు తయారు చేశారంటండి. క్లేతో తయారు చేశారంట. ఇన్సెక్ట్స్ లాగా, చిన్న చిన్న మంకీస్ లాగా అట్లా తయారు చేశారండి. బర్డ్స్ లాగా చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా చూపించారనమాట. పైనేమో బుద్ధుడు ఉన్నాడు. ఇవన్నీ చూడొచ్చు మనం. ఎవరి గార్డెన్ కన్నా వెళ్తే మనం చాలా విషయాలు నేర్చుకోవచ్చండి. శివరాణి గారి గార్డెన్కి వెళ్తే మనసు ఆనందంతో నిండిపోతుందండి. అసలు ఈ మొక్కలు చూస్తుంటేనే ముందు మనం కడుపు నిండిపోయినట్టు అయిపోతుంది అనమాట. అంత ఆనందంగా ఉంటుంది ఆ అరేంజ్మెంట్ కానీ, ఆ కుండీలు కానీ, అసలు ఆ బుద్ధుడిని ఏర్పాటు చేయటం చాలా చక్కగా చేస్తారండి అరేంజ్మెంట్ అంతా. అయితే ఇక్కడ మేము ముగ్గురు ఇలా నించున్నామంటే మీరు ఏంటా అని అనుకుంటున్నారా? శివరాణి గారు ఆ చూడండి పైన గ్రీన్ కలర్లో కనిపెడుతోంది కదా హ్యాంగింగ్ పాట్, దానికి తయారు చేసిన ఆ తాడుని ఎలా చేశాను అన్నది ఒక వీడియో తీశారటండి. అది మాకు చూపిస్తున్నారనమాట. చాలా ఇంట్రెస్ట్గా చూసాము. అంటే కొలతను బట్టి మొక్కను మనం ఏ విధంగా పెడదాం అనుకుంటున్నామో ఆ కొలతను ప్రకారం అది తయారు చేసుకోవాలని చెప్పారు. ఆ వీడియో కూడా నాకు పంపిస్తానన్నారండి. అది మేము అంత ఇంట్రెస్ట్గా చూస్తున్నాం అనమాట. కింగ్ ఆఫ్ బనానా అటండి. చూసారా, ఇవి అరటికాయల టైప్లో ఉంది.
ఇది ఇంగ్లీష్ ఐవి అటండి. చూడండి వెరైటీగా ఉంది ఈ మొక్క. ఇది కూడా చాలా వెరైటీగా ఉంది.
ఇక్కడ కుండీలో చూడండి చిన్న చిన్న పురుగులు ఉన్నాయి చూసారా, రంగు రంగులుగా. ఇవన్నీ కూడా అండి తయారు చేసినవటండి. చూడండి ఎంత ఆర్టిస్టిక్ నేచర్, బాగున్నాయి కదా. ఇది ఆర్కిడ్ రోజ్ అండి. గుత్తులు గుత్తులుగా పూసేస్తాయి. అయితే దీనికి పైన చిగుళ్ళు రావటండి, కింద నుంచి కొమ్మలు వస్తాయట, వచ్చి వాటికి పూలు.
క్రోకోడైల్ బర్డ్స్ నెస్ట్ అటండి. చూసారా ఎంత వెరైటీగా ఉందో.
ఇటేమో ఒట్టి బర్డ్ నెస్ట్
వచ్చినాయి, తీసాను నేను. ఇది క్రాటన్స్ భలే ఉంది వెరైటీగా. ఇది కూడా పింక్ కలర్.
మంకీ టేల్ విడిగా చూసారండి మీరు మొక్కలాగా. ఇదిగోండి, ఇది మంకీ టేల్ మొక్కటండి, భలే ఉంది కదా.
శివరాణి గారి గార్డెన్లో మిర్చి చూడండి, చక్కగా ఇలా ఇప్పుడే వస్తుంది అనమాట. అయితే మనం చూడాల్సింది ఇక్కడ బ్యాగ్ అండి. చూసారా, మన బియ్యం అవి తెచ్చుకుంటాం కదా, ఆ బ్యాగ్స్లో అనమాట. చక్కగా ఇలా స్టాండ్స్ అరేంజ్ చేసి చేశారు. ఇక ఇక్కడ ఈ తొంగి చూస్తాను చూసారు, ఇక్కడ ఇది సీతమ్మ వారి జడబంతిలో ఇది వేరే మోడల్ అండి, తక్కువగా చిన్నగా వస్తుంది. అది కూడా బాగుంది చూడండి, మిర్చి చక్కగా పువ్వులతో ఉందన్నమాట. ఇది క్యాప్సికమా? క్యాప్సికమ్ కదా, ఇది క్యాప్సికమ్ అండి.
కొత్తగా గార్డెనింగ్ చేసేవాళ్ళు కుండీల కోసం వెతుక్కోకుండా ఇలా రైస్ బ్యాగ్స్లో కూడా మొక్కలు పెంచుకోవచ్చని శివరాణి గారు చాలా చక్కగా చూపించారు కదండి. చూడండి, కూరగాయలు పండించేస్తున్నారు. ఇదైతే క్యాలీఫ్లవర్ అండి. ఇవి 3 తొట్టుల్లో ఉన్నది, అదే 3 సంచుల్లో రైస్ బ్యాగ్స్లో ఉన్నది క్యాలీఫ్లవరు. ఇవైతే వంగండి, పూత మీద ఉంది చూసారా. రైస్ బ్యాగ్స్లో కూడా చక్కగా మనం మట్టి కలుపుకునే విధానంలో ఉంటుందండి, చక్కగా పండిస్తున్నారనమాట. ఇదిగోండి వంగ మొక్కలన్నీ పూత మీదే ఉన్నాయి. తర్వాత ఇక్కడ మళ్ళీ క్యాబేజ్ ఉందండి చూసారా, అది క్యాలీఫ్లవర్ అండి. దాని పక్కనే యువతలకు ఉన్నది మాత్రం క్యాబేజ్ అనమాట. రెండు ఇంచుమించుగా ఒకలాగే కనిపిస్తాయి. టమాటా కూడా పూత మీద ఉందండి. అంటే కూరగాయలు కూడా చిన్న చిన్న సంచుల్లో ఇలా పండించేసుకోవచ్చండి. ఒక మొక్క పెట్టుకుంటే చాలా చక్కగా వచ్చేస్తాయి అన్నమాట. టమాటా అండి. తర్వాత తోటకూర ఉంది ఇక్కడే. తర్వాత ఆయిల్ క్యాన్స్ చూడండి, అవి కూడా మొక్కలు పెట్టారు.
ఇవన్నీ కూడా ఇవి వరుసన ఇలా గోడ మీద పెట్టారనమాట. ఒక్కోటి ఒక వెరైటీ అండి. చూడండి ఇది ఎలా ఉందో చూడండి వెరైటీగా. అలాగే ఇది కూడా చూడండి, ఇదో రకం వెరైటీ అనమాట. ఇవి క్యాక్టస్, ఇవైతే పూలు కూడా వస్తాయండి చూడండి. దీని నిండా పెద్ద పెద్ద సిమెంట్ కుండీలు కావడం వల్ల ఇవి చక్కగా అనమాట బాగా ఎక్కువ ఎక్కువ అయినాయి చూసారా. ఒక్కటి పెడితే చాలండి, ఇవి చాలా అయిపోతాయి అన్నమాట. ఇవి కూడా ఒక వెరైటీ, ఇది ఒక వెరైటీ, ఇది కూడా అదేనండి క్యాక్టస్లు ఇవన్నీ. ఇది చూసారా, ఇదైతే కొంచెం పింక్ కలర్ ఫ్లవర్ వస్తుంది, ఇదో వెరైటీ అనమాట. ఇది కూడా క్యాక్టస్ ఒక రకం వస్తుందండి క్యాక్టస్లో చూసారా, రెడ్ కలర్లో.
వీడియో నచ్చిందా అండి? నచ్చితే like, share and subscribe my channel. Thank you.